Hi, hello, this is Me Manori. Good evening. ఈరోజు నేను మీకు ఏం చూపించబోతున్నానంటే, నేను మొన్న మామిడికాయలు తెంపుకొచ్చాను కదండి. సో అక్కడి నుంచి తీసుకొచ్చిన మామిడికాయలతో మామిడికాయ తురుము చేశాను. సో ఊరగాయ అయిపోయింది, 2 డేస్ ఊరపెట్టేశాను. ఈరోజు బాటిల్లోకి వేసేస్తున్నాను. టేస్ట్ అయితే అదిరిపోయింది. సో ఇది 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. సో హ్యాపీగా మనం ఎంజాయ్ చేయొచ్చు. మేమైతే టూర్కి వెళ్తున్నాం. టూర్కి కూడా నేను ఈ మామిడికాయ తురుముని తీసుకొస్తున్నాను. మీకు కూడా నోరూరుతుంది కదా, చూసేయండి. సో ఎంత బాగుంది చూడండి. న్యాచురల్ మందు లేని కాయలతో మనం పచ్చడి చేస్తే ఈ పచ్చడి చాలా కాలం నిల్వ ఉంటుంది. మందులు కొట్టిన మామిడికాయలు ఉంటాయి కదా, అది కాకుండా మీరు ఎక్కడైనా తోటలో వెళ్ళి మందు లేని చెట్లు కొన్ని వదులుంటారు, అందులో నుంచి తెంపుకుని వచ్చి మీ చేత్తో మీరే కాయలు కోసుకొచ్చి తురిమి ఇలా చేయండి. టేస్ట్కి టేస్ట్, తృప్తికి తృప్తి. సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. So thank you so much and this is Me Manori.